Hi friends, welcome to Cognitia Institute, the place of learning. U G C NET మరియు సెట్ ఎగ్జామ్లో వచ్చే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్, ఆడు మలయాళకర్త. Options Kandukuri, Gurajada, Jayanthi Ramayya, Nanduri Subbarao. Answer Kandukuri. మీకోసం ఒక ప్రశ్న, సుకుమారుడి పాత్రను వర్ణించిన రచన. ఆప్షన్స్ కాశీఖండం, హరవిలాసం, భీమేశ్వర పురాణం, శివరాత్రి మహత్యం. ఆన్సర్ని కమెంట్ చేయండి. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా, మీ పేరేమిటి అన్నది. ఆప్షన్స్ కొడవటిగంటి కుటుంబారావు, పాలగుమ్మి పద్మరాజు, ఆచంట వెంకట సాంఖ్యాయన శర్మ, Gurajada Apparao. Answer Gurajada Apparao. Twenty third question, Mahabharatam ఈ ప్రక్రియకు చెందుతుంది. ఆప్షన్స్ ఇతిహాసం, పురాణం, మహాకావ్యం, అనువాదం. ఆన్సర్ ఇతిహాసం. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, చైతన్య స్రవంతి రచనా విధానం ఉన్న నవల. ఆప్షన్స్ రామచంద్ర విజయం, రాజశేఖర చరిత్ర, హిమజ్వాల, చరిత్రహీనులు. Answer Himajwala. Twenty fifth question, Telugu వ్యాస పరిణామం అనేది. ఆప్షన్స్ వ్యాసం, ఉపన్యాసం, విమర్శనం, పరిశోధనం. ఆన్సర్ పరిశోధనం. మీకోసం ఒక ప్రశ్న, పాత్రోచిత భాషను నాటకంలో ప్రవేశపెట్టిన రచయిత. ఆప్షన్స్ వేదం వెంకటరాయ శాస్త్రి, పానుగంటి, చిలకమర్తి, తిరుపతి వెంకట కవులు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, ఉపజాతి ఛందస్సంబంధమైన పద్యం. ఆప్షన్స్ గీతం, విపుల, మహాకర, మత్తేభం. ఆన్సర్ గీతం. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, విశ్వదాభిరామ వినురవేమ ఏ పద్యపాదం? ఆప్షన్స్ తేటగీతి, ఆటవెలది, కందం, ద్విపద. ఆన్సర్ ఆటవెలది. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, మధ్యాకర యతిస్థానం. ఆప్షన్స్ ఒకటి నాలుగు గణాధ్యక్షరాలు, ఒకటి ఆరు గణాధ్యక్షరాలు, ఒకటి మూడు గణాధ్యక్షరాలు, ఒకటి ఎనిమిది గణాధ్యక్షరాలు. ఆన్సర్ ఒకటి నాలుగు గణాధ్యక్షరాలు. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, సబరణమయవ ఏ పద్య లక్షణం? ఆప్షన్స్ శార్దూలం, మహాకర, మానిని, మత్తేభం. ఆన్సర్ మత్తేభం. థర్టీ క్వశ్చన్, ఉపమేయాన్ని ఉపమానంగా భావిస్తే. ఆప్షన్స్ ఉపమా, అనన్వయ, ఉత్ప్రేక్ష, ఉల్లేఖం. ఆన్సర్ ఉత్ప్రేక్ష.
మీకోసం ఒక ప్రశ్న. జానపద విజ్ఞానాన్ని విస్తృతంగా వర్గీకరించిన పండితుడు? Options Alan Dundes, R S Baggs, Devendra Satyarthi, Tangirala Subbarao. ఆన్సర్ని కామెంట్ చేయండి. థర్టీ వన్ క్వశ్చన్, బింబ ప్రతిబింబ భావం గల అలంకారం? ఆప్షన్స్ దృష్టాంతం, నిదర్శనం, విభావన, అర్ధాంతరన్యాసం. ఆన్సర్ దృష్టాంతం. థర్టీ టూ క్వశ్చన్, శాంతరస ప్రాధాన్యవాది? ఆప్షన్స్ ధనికుడు, ధనంజయుడు, కుంతకుడు, అభినవగుప్తుడు. ఆన్సర్ అభినవగుప్తుడు. థర్టీ త్రీ క్వశ్చన్, అల్లసాని వాని అల్లిక జిగిబిగి గ్రంథకర్త? Options Manavalli, Rallapalli, Viswanatha, Kattamanchi. Answer Viswanatha. Thirty four question, వక్రోక్తి జీవిత కర్త? ఆప్షన్స్ మమ్మటుడు, రుద్రటుడు, ఉద్భటుడు, కుంతకుడు. ఆన్సర్ కుంతకుడు. థర్టీ ఫైవ్ క్వశ్చన్, కళ కోసం కళ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు? Options Oscar Wilde, Eliot, Richards, Croce. Answer Oscar Wilde. మీకోసం ఒక ప్రశ్న. ఆంధ్ర భాషా భూషణకర్త? ఆప్షన్స్ కేతన, తిక్కన, అప్పకవి, భీమన. ఆన్సర్ని కామెంట్ చేయండి. థర్టీ సిక్స్ క్వశ్చన్, రమ్యాలోక గ్రంథకర్త? ఆప్షన్స్ తల్లావజ్జల, ఆనందవర్ధనుడు, Rallapalli, Rayaprolu. Answer Rayaprolu. Thirty seven question, ధీర లలితుడు? ఆప్షన్స్ శృంగార రసనాయకుడు, కరుణ రసనాయకుడు, శాంతరసనాయకుడు, రౌద్ర రసనాయకుడు. ఆన్సర్ శృంగార రసనాయకుడు. థర్టీ ఎయిట్ క్వశ్చన్, తూర్పు భాగవతానికి ఈ ప్రాంతం ప్రసిద్ధి? ఆప్షన్స్ పశ్చిమ గోదావరి జిల్లా, Vizianagaram, Adilabad, Nellore. Answer Vizianagaram. Thirty ninth question, Bayalata ఈ జిల్లాలో ప్రసిద్ధి? Options Visakhapatnam, Guntur, Anantapuram, Mahabubnagar. Answer Anantapuram. Forty question, కుడ్య చిత్రకళకు ఇక్కడి ఆలయం ప్రసిద్ధి? Options Srisailam, Amaravati, Srikurmam, Lepakshi. Answer Lepakshi. మీకోసం ఒక ప్రశ్న. సోమదేవుని కథా సరిత్సాగరాన్ని తెలుగులోకి అనువదించిన వారు? ఆప్షన్స్ వేదం వెంకటరాయ శాస్త్రి, కొక్కొండ వెంకటరత్నం, చిలకమర్తి, చలం. ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయడం కోసం ప్రాక్టీస్ టెస్ట్ని క్రియేట్ చేశాను. లింక్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. ఈ టెస్ట్ని అన్లిమిటెడ్ టైమ్స్ ఫ్రీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Thank you for watching this video.